ధిక్కరిస్తే వారు ఎంతటి వారైనా సరే నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయాల్సిందేనని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి మల్లారెడ్డి అన్నారు. ఇవాళ కల్వకుంట్ల కవిత, మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావులపై చేసిన ఆరోపణలపై మల్లారెడ్డి స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కవిత ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారని కామెంట్ చేశారు. పార్టీకి నష్టం చేకూర్చే ఎవరినీ ఉపేక్షించేది లేదన్నారు. తమ పార్టీ అధినేత కేసీఆర్ కు కన్నబిడ్డల కన్నా ప్రజలే తెలంగాణ ముఖ్యమని అన్నారు. జూనియర్.
బిడ్డైనా కొడుకైనా ఎవరైనా అంతే, పార్టీని ధిక్కరిస్తే సస్పెండ్ చేయవలసిందే, సెకండ్ ఆప్షన్ లేదు. కేసీఆర్ అంటే మీకు తెలియదు, ఆయన ఒక పెద్ద పెద్ద ఇది యుగ పురుషుడు భారతదేశంలోనే. అలాంటి మనిషి బిడ్డే కొడుకు, ఆయనకు ప్రజలు ఇంపార్టెంట్, తెలంగాణ ఇంపార్టెంట్, బిడ్డే కొడుకు కాదు. కాబట్టి ఆయన దేనికైనా తెగిస్తాడు. అలాంటి మనిషి మనకు దొరకడమే, కేసీఆర్ లాంటి దొరకడమే మన అదృష్టం.
అంటే కాళేశ్వరం అంశంలో
అరే కాళేశ్వరం లేదు ఏం లేదయా, నువ్వు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్ దయా. వీళ్ళేందంతా త్రీ డి సినిమా లెక్క డ్రామాలు ఆడుకుంటా కాళేశ్వరం అని కూలిపోయిందని అదని ఇదంతా బక్వాసయా. ఏందది కేసీఆర్ అంటే ఓ చరిత్ర, ఒక హిస్టరీ. భారతదేశంలో తెలంగాణలో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకుపోయిండు. ప్రపంచమంతా ఎదురు చూసింది కేటీఆర్ కోసం, కేసీఆర్ కోసం. అలాంటి మనుషులను పట్టుకొని కాళేశ్వరం అని, కేసు అని, సిబిఐ అని ఏంటది? అది కరెక్ట్ కాదు. ఇట్లా చేస్తే ఈ సిబిఐలు, ఈ కేసులు ఇవన్నీ కూడా ఆయన అగ్రగణం చేస్తే ఏ సీఎం కూడా పనిచేయలేడు. అంత గొప్ప సీఎంను పట్టుకొని ప్రపంచంలోనే ఎత్తైన ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కడితే దాంట్లో కా ఒక రెండు కా రెండు పిల్లలు పోతే కుంగిపోయిందని, కుంగిపోతే ఉంటున్నా ఇంత పెద్ద వర్షాలకు ఎట్లుంది అది? కాళేశ్వరం కుంగిపోయిందా, కాలిపోయిందా, కూలిపోయిందా?
ఇప్పుడు
దాన్ని పట్టుకొని కూలేశ్వరము కాళేశ్వరం అనుకుంటా దాన్ని రకరకాల ఇబ్బంది పెట్టి ప్రజలకు నీళ్ళు ఇవ్వకుండా అది చాలా బాధాకరం.
కేసీఆర్ కుటుంబంలోనే ఇంత
అరే అవుతుందా? ఎవరి కుటుంబంలో ఉంటాయి ప్రాబ్లమ్స్ వస్తాయి.
దీనివల్ల పార్టీ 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 పైన ఇంపాక్ట్.
ఏ ఏ ప్రాబ్లం ఎట్లరా దేశమంతా వచ్చినాయి, దేశమంతా సస్పెండ్ చేయలేదా? వాళ్ళ వాళ్ళ బిడ్డలను, వాళ్ళ వాళ్ళ తమ్ములను, వాళ్ళ వాళ్ళ కాకాయలను, వాళ్ళ వాళ్ళ బామ్మర్దులను దేశమంతా అయింది. ఏమి ఇది కొత్తగానా సస్పెండ్ చేసేది? ఎవరైనా.